హాయ్ అన్న అందరికి. ఈ బండి వచ్చి మనం వన్ టూ డబుల్ ఎయిట్ అండి. ఈ బండి అయితే రాత్రి క్రష్ నుంచి లోడ్ వేసుకొచ్చి ప్లాంట్ లో అన్లోడ్ చేసిన తర్వాత అయితే దీనికి క్లచ్ ఆపక గేర్లు పడతలేదని చెప్పి రాత్రి అయితే ఆపేయడం జరిగింది. ఈ బాబాయ్ అయితే ఈ బండి డ్రైవర్ అండి. ఈ బాబాయ్ పేరు వచ్చి రామకృష్ణ అండి. మన Ashok bro gear box down చేసి బయటకు దోసి దీనికి ప్రాబ్లం ఏంటన్నది చూసాడండి. దీనికైతే స్పింగర్ లెగ్ ఇరిగిపోయిందండి. ప్లస్ క్లచ్ ప్లేట్ కూడా ఎలా ఉందో అది కూడా ఓపెన్ చేసి చూడాలంటున్నాడు. ఏ బండికైనా స్పింగర్ లెగ్ ఇరిగిపోయినా, ఫోర్క్ ఇరిగిపోయినా, రిలీజ్ బేరింగ్ పోయినా, ఈ మూడిట్లో ఏది పోయినా సరే క్లచ్ అయితే ఆఫ్ అవుతుంది అనమాట. ప్లస్ గేర్లు వేసినా కూడా సౌండ్ వస్తాయి అనమాట.
ఈ స్పింగర్ లెగ్ అయితే ఇది ఇరిగిపోయింది అనమాట. మూడు ఉంటాయి స్పింగర్ కే లెగ్లు, మూడిట్లో ఒక లెగ్ అయితే ఇరిగిపోయింది.
రిలీజ్ బేరింగ్ అంటే ఇదేనండి. ఈ రిలీజ్ బేరింగ్ పోయినా కూడా క్లచ్ అనేది ఆఫ్ అవుతుంది అనమాట. ఈ క్లచ్ అనేది ఇంజిన్ కి ఎలా పనిచేస్తుంది అంటే మన ఇంటికి పవర్ ఆన్ ఆఫ్ చేయడానికి మెయిన్ ఎలా ఉపయోగిస్తామో ఈ క్లచ్ అనేది బండికి అలా ఉపయోగపడుతుంది అనమాట. బండి కింద నుంచి గేర్ బాక్స్ అనేది బయటికి రావడానికి అయితే ఈ ట్రాలీ ఉండదండి. ఈ ట్రాలీ మీద అయితే ఇలా బెల్ట్ వేసి గేర్ బాక్స్ అటు ఇటు షేక్ అవ్వకుండా ఇలా జాగ్రత్తగా బయట తీసుకురావాలన్నమాట. గేర్ బాక్స్ డౌన్ చేయాలంటే ఆ ట్రాలీ అయితే కంపల్సరీ అండి. ఆ ట్రాలీ లేకపోతే గేర్ బాక్స్ దింపడం అయితే చాలా కష్టం అవుతుంది అనమాట. ఆ ట్రాలీ అయితే గేర్ బాక్స్ హైట్ తగ్గట్టు లేపుకుని ఆ గేర్ బాక్స్ కాపించి కిందకి డౌన్ చేసుకుని బయటికి లాక్కోవాలన్నమాట.
ఇంత ముందు వీడియోలో మా అశోక్ అన్న వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటది, ఏంటి, మనోడు ఎంత హార్డ్ వర్క్ చేస్తాడు ఏంటన్నది ముందు ముందు వీడియోస్ లో చూపిస్తానని చెప్పాను కదండి. బండి ఇలా ఆగిందని చెప్పి తెల్లవారుజామునే లేచి ఎనిమిది గంటల కల్లా వచ్చి బండి దగ్గరికి గేర్ బాక్స్ డౌన్ చేసేసి ఇది ఆ క్లచ్ ప్లేట్ స్పింగర్ కూడా పీకుతున్నాడు. అంటే ఎంత ఫాస్ట్ గా చేశాడు వర్క్ ఏంటన్నది మీరే చూడండి. టైం వచ్చి పావుదొక్కు తొమ్మిది అవుతుంది. మళ్ళీ సాయంత్రం కల్లా బండి రెడీ చేసాడండి.
ఫైనల్లీ క్లచ్ ప్లేట్ స్పింగర్ కూడా రెండు తీసాడండి. క్లచ్ ప్లేట్ కూడా అయిపోయింది అన్నాడు. క్లచ్ ప్లేట్ చూడండి ఎలా ఉందో. క్లచ్ ప్లేట్ పూర్తిగా అయిపోయింది అనమాట. క్లచ్ ప్లేట్ మార్చుకోవాలి, స్పింగర్ లెగ్ చేపించుకోవాలి. ఈ సామాన్ తీసుకుని ఏలూరు ఆటో నగర్ అయితే బయలుదేరాడు. సాయంత్రం కల్లా బండి రెడీ చేసాడు అనమాట.
చూశారు కదా మా అశోక్ అన్న వర్కింగ్ స్టైల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.